ఈ లేడీ ఫుడ్ తిని ఫుడ్ చాలా టేస్టీగా ఉంది అని అంటుంది. అప్పుడు వెయిటర్ బిల్ తీసుకొని వస్తాడు. అప్పుడు అతను 2000 అని వ్యాలెట్ తీస్తాడు. కానీ వ్యాలెట్లో డబ్బులుండవు. అప్పుడు అతను నా దగ్గర క్యాష్ లేదు అని అంటే, పర్లేదు సార్, కార్డ్స్ యాక్సెప్ట్ చేస్తామని అంటాడు. అప్పుడు ఇతను హా నా దగ్గర కార్డ్స్ ఉన్నాయని ఇస్తాడు. అప్పుడు ఈ లేడీ నువ్వు నన్ను లంచ్కి తీసుకొచ్చావు, మరి డబ్బులు తీసుకురావా అని చిరాకు పడుతుంది. అప్పుడు ఆ వ్యక్తి మర్చిపోయాను, ఇప్పుడు ఏమైంది అని అంటాడు. అప్పుడు వెయిటర్ వచ్చి సార్ ఇందులో డబ్బులు లేవు సార్ అని చెప్తాడు. అప్పుడు ఇతను అవునా అని ఇంకో కార్డు ఇస్తాడు. అప్పుడు లేడీ చిరాగ్గా ఫేస్ పెట్టి నీ దగ్గర డబ్బులు లేకపోతే నన్నెందుకు తీసుకొచ్చావు అని అంటుంది. వెయిటర్ వచ్చి సార్ ఇందులో కూడా డబ్బులు లేవని అంటాడు. అప్పుడు ఈ వ్యక్తి ఆ లేడీతో నువ్వు డబ్బులు ఇవ్వు, నేను ఇంటికి వెళ్ళాక ఇస్తా అని అంటాడు. అప్పుడు ఆ లేడీ ఛీ నేను ఇవ్వను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ లేడీ వెళ్ళిపోయాక అతను డబ్బులు తీసి ఇస్తాడు. వెయిటర్ ఇదేంటి సార్ అని అడిగితే ఈరోజు మా పెళ్లి చూపులు, తను ఎలాంటిదో తెలుసుకోవడానికే ఇలా చేశాను అని అంటాడు.